Hello friends, welcome to Kachhapi Talks. నా పేరు దీప్తి. మనం తెనాలి రామకృష్ణుడి కథలు చెప్పుకుంటున్నాం కదా. అయితే ఇప్పటి వరకు తెనాలి రామకృష్ణుడు కాళికా అమ్మవారి దయతో వికటకవిగా ఎలా మారాడనే విషయాన్ని తెలుసుకున్నాం. ఈరోజు కథలో రామకృష్ణుడు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఆస్థాన కవిగా ఎలా మారాడనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. కొంతకాలం గడిచింది. పెరిగి పెద్దవాడైన మన రామకృష్ణుడికి కుటుంబ పోషణ భారాన్ని పంచుకోవాల్సిన బాధ్యత మీద పడింది. కాళికాదేవి అనుగ్రహం వల్ల పొందిన విద్యతో పాటు తన సహజ హాస్యప్రియత్వంతో ఊళ్ళో మంచి పేరు సంపాదించాడు. అందరూ తన పాండిత్యాన్ని ప్రశంసించేవారే కానీ ఎవ్వరి నుంచి సన్మాన సత్కారాలు కానీ బహుమానాలు కానీ లభించకపోవడంతో రామకృష్ణుడు దిగులు పడసాగాడు. ఇలాంటి పరిస్థితుల్లో అతనికి రాజధాని నుంచి వచ్చిన ఒక వర్తకుడు ఊరట కలిగించే విషయాన్ని తెలియజేశాడు. రాయలవారి ఆస్థానంలో అష్టదిగ్గజ కవుల్లోకి ఒక కవి కావాల్సి ఉంది. మంచి ప్రతిభా పాటవాలు ఉన్న పండితుణ్ణి ఆ అష్టదిగ్గజ కవుల్లో ఒకరిగా గౌరవించడానికి రాయలవారు సిద్ధంగా ఉన్నారనేది ఆ వర్తకుని సమాచారం. ఇది విన్న రామకృష్ణుడికి ఎక్కడలేని ఉత్సాహం కలిగింది. ఎలాగైనా ఆస్థానంలో స్థానం సంపాదించాలని బలంగా అనుకున్నాడు. ఇదే విషయం తల్లిదండ్రులకి చెప్పి వారి ఆశీర్వాదాలతో తన తెనాలి నుంచి రాజధాని హంపి విజయనగరానికి చేరుకున్నాడు. ఆనందంగా రాజప్రాసాదంలోకి అడుగు పెట్టబోతుండగా ద్వారపాలకుడు అడ్డుకున్నాడు. తాను కవినని, పాండిత్యాన్ని నిరూపించుకోవడానికి వచ్చానని రామకృష్ణుడు ఎంత చెప్పినా అతను వినిపించుకోలేదు. కుర్రవాడైన రామకృష్ణుడిని చూస్తే ఆ ద్వారపాలకుడికి ఈ మాటలు నమ్మబుద్ధి కాలేదు. ఎలాగైనా సరే కోటలో పాగా వేయాలి, అందుకు ఏమిటి మార్గం అని ఆలోచిస్తుండగా రామకృష్ణుడికి తాతాచార్యుల వారి పేరు వినపడింది. శ్రీకృష్ణదేవరాయల వారికే గురుతుల్యుడని, తాతాచార్యుల వారి మాటే రాయల వారికి వేదవాక్కని, ఆయన్ని ప్రసన్నం చేసుకుంటే రాజప్రాసాదంలోకి సులభంగా అడుగుపెట్టవచ్చని రామకృష్ణుడు తెలుసుకున్నాడు. దాంతో ఆయన్ని ముందుగా వెళ్ళి దర్శించుకున్నాడు. తాను ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది తెలియచేసుకున్నాడు. అలాగే తన పాండిత్యాన్ని కూడా రామకృష్ణుడు సమర్థవంతంగా తాతాచార్యుల వారి ఎదుట రుజువు చేసుకున్నాడు. ఒక పండితుడి ప్రతిభ మరొక పండితుడికే తెలుస్తుంది కదా. అలాగే తాతాచార్యులకి రామకృష్ణుడిలోని ప్రతిభ అర్థమైంది. అయితే వయసు రీత్యా అనుభవరీత్యా రామకృష్ణుని కన్నా ఎన్నో రెట్లు పెద్దవాడైనప్పటికీ తాతాచార్యులకి ఈర్ష్య, అసూయ సహజ లక్షణాలు. అష్టదిగ్గజాలలో ఒకటిగా స్థానం సంపాదిస్తే రామకృష్ణుడు అచిరకాలంలోనే అపారమైన పేరు ప్రఖ్యాతలు సంపాదించేస్తాడన్న అసూయ తాతాచార్యుల వారిలో భగ్గుమంది. అందుకని తప్పకుండా రాజమందిరానికి తీసుకువెళ్తాను, అయితే సమయం సందర్భం చూసుకోవాలి కదా, ఈ రోజు వీలు కాదు, రేపురా అని చెప్పి రామకృష్ణుణ్ణి అప్పటికి పంపించివేశాడు. కానీ అసలు ఎప్పటికీ రాయలవారిని కలవనివ్వకుండా చేద్దామన్నదే తాతాచార్యుల వారి ఉద్దేశం. దాంతో ఆ తరువాత రోజు వచ్చిన రామకృష్ణుడికి ఈరోజు రాజుగారు వేటకు వెళ్ళారు కాబట్టి సభ ఉండదు, రేపురా అని చెప్పి పంపించేశాడు. ఇలా ప్రతిరోజు ఏదో ఒక కారణం చెప్పి రేపురా మాపురా అంటూ తాతాచార్యుల వారు రామకృష్ణుణ్ణి తిప్పించసాగారు. కొంతకాలానికి విసిగిపోయిన రామకృష్ణుడు ఆచార్యుల వారి స్వభావాన్ని, జరుగుతున్న విషయాల్ని బట్టి, నగరంలో ఇతర పండితులు భట్రాజుల మాటల్ని బట్టి గ్రహించేశాడు. ఇతన్ని నమ్ముకుంటే ఇక తన సంకల్పం నెరవేరేలా లేదని భావించి మళ్ళీ రాజమందిరానికి బయలుదేరాడు. ఈసారి కూడా ద్వారపాలకులు అడ్డుకుంటారని తెలుసు. అందుకనే మంచి అదను కోసం ఎదురుచూడసాగాడు. ఇంతలో రెండు బృందాలు అటువైపు రావడం రామకృష్ణుడు గమనించాడు. వారు తమ జానపద నృత్యాన్ని, కూచిపూడి నృత్యాన్ని చక్రవర్తికి చూపించి ఆనందింపచేద్దామని దూర ప్రాంతం నుండి వచ్చిన కళాకారులు. వారు దూర ప్రాంత కళాకారులు కావడంతో వారికి చిన్న ప్రయత్నం మీద లోపలికి అనుమతి లభించింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా రామకృష్ణుడు వారిలాగే వేషభాషలు మార్చుకుని వారిలో ఒకటిగా లోపలికి ప్రవేశించాలి అనుకున్నాడు. ఆ విధంగా శ్రీకృష్ణదేవరాయల వారి సన్నిధికి తన సహజమైన తెలివితేటలతో చేరుకోగలిగాడు. ఆ తర్వాత అనేక నాటకీయ పరిణామాల తర్వాత రామకృష్ణుడు తన పాండిత్య ప్రతిభను రాయలవారి ఎదుట ప్రదర్శించటం, రాయలవారి మెప్పు పొందటం, ఆ తర్వాత తను అష్టదిగ్గజాలలో ఒకడిగా ఆస్థాన కవిగా మారటం అన్నీ జరిగిపోయాయి. ఇదండి ఈరోజు స్టోరీ. ఈ కథ మీ అందరికీ నచ్చితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.